ఏ మండలం నుంచి వచ్చారండి?
నేను హుజురాబాద్ నియోజకవర్గం హుజురాబాద్ మండలే చెల్పూరు గ్రామం నుండి వచ్చిన. ఇంతకుముందు రాజేందర్ అన్న టీఆర్ఎస్లో ఉన్నప్పుడు నేను టీఆర్ఎస్లో వార్డు నెంబర్ గెలవడం జరిగింది. తర్వాత రాజేందర్ అన్న మళ్ళీ బీజేపీలోకి అడుగు వేయేటప్పటికి మళ్ళీ రాజేందర్ అన్న అడుగుబాటులో నడిచాము. ఆ తర్వాత అసలు ఎక్కడ గ్యాప్ వచ్చింది ఏమైంది తెలియదు. మా జిల్లాలో మొత్తం మా రాజేందర్ అన్న ఏదో చేసి ఎక్కడికో పోయినట్టుగా విమర్శలు, మమ్మల్ని కూడా పక్కకు పెట్టడం, అవమానించడం, అలాంటి రాజేందర్ అన్న మమ్మల్ని కూడా అంటే రాజేందర్ అన్నకు పై స్థాయిలో ఎట్లా కుట్రలు జరుగుతున్నాయో చిన్న స్థాయిలో మాకు కూడా అదే విధంగా రాజేందర్ అన్నలాగా అవమానాలే జరుగుతున్నాయి.
అంటే మిమ్మల్ని కూడా అన్నారా అమ్మ?
అది ఎందుకు మరి కేంద్రం దాన్ని గమనించట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. కింది స్థాయి నాయకులందరూ మా రాజేందర్ అన్నకు కుట్రలు జరుగుతున్నాయి అంటే మేము అనుకున్నాం సరే పెద్దవాళ్ళ విషయం కదా వాళ్ళు చూసుకుంటారులే అనుకున్నాం. చిన్న స్థాయికి వచ్చే వరకు కూడా అలాగే అయితే ఇన్ని రోజులు మేము ఓపిక పట్టుకుంటా పనిచేసుకోవడం కారణం మా రాజేందర్ అన్న. అంటే ఏదో ఒక రోజు వాళ్ళు సమిష్టిగా ఉంటారు, రాజేందర్ అన్న కూడా మమ్మల్ని అందరినీ రాజేందర్ అన్న అడుగుబాటులో నడిపించాడు కాబట్టి రాజేందర్ అన్న లాగా ఓపికగా భరించుదాం అనుకున్నాం. కానీ ఇప్పుడు మాకు భరించే శక్తి లేదు. అందుకోసమే మేము రాజేందర్ అన్న దగ్గరికి మీరు బీజేపీలో అడుగు వేయగానే మేము కూడా అడుగేసాము. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంది? అసలు మేము ఒక చెట్టుకు గుట్టకు అనాథ పక్షులు అయిపోయినాం, చెట్టుకొకరు గుట్టకొకరు లాగా. ఇప్పుడు అందరినీ ఒకే గూటికి చేస్తారా లేదంటే మా దారి మమ్మల్ని చూసుకోమంటారా? అసలు మీరేం చెప్పాలనుకున్నారు? మీరున్నప్పుడు ఎంతో కొంత విలేజ్లలో ఎవరికైనా కష్టం వచ్చినా, పేదవాళ్ళకి ఏమన్నా ఇబ్బంది వచ్చినా మన రాజేందర్ అన్న ఉన్నాడులే, మన మహిళల కోసం ఏదో ఒకటి చేస్తాడులే అనే ధీమాతో పనిచేసినాం. ఇప్పుడు మాకు అలాంటి ధీమా లేకుండా రాజేందర్ అన్న వచ్చి మల్కాజ్గిరి ఎంపీ గెలవడం జరిగింది. కరీంనగర్ వైపు అప్పుడో ఇప్పుడో ఎవరైనా పిలిస్తే రావడం తప్ప ఏ ప్రోగ్రాంలకి మా రాజేందర్ అన్నను ఇన్వైట్ చేయట్లేదు. రాజేందర్ అన్నను ఇన్వైట్ చేయకపోతే అక్కడ మాకు కూడా అవమానమే కదా. రాజేందర్ అన్నకే జరగదని కాదు, చిన్న స్థాయి నాయకులు మాకు కూడా అవమానమే. మేము కూడా
అంటే మిమ్మల్ని కూడా పిలవట్లేదా మా ప్రోగ్రాంలకి?
అంటే మంది బాగా కావాలనుకున్నప్పుడు మాత్రం పిలుస్తారు. అంటే వాళ్ళు ఇప్పుడు సపోజ్ నాకు మండల కార్యదర్శి ఇచ్చిర్రు, కార్యదర్శి ఇచ్చిండ్రు అని ఒక పేరు మాత్రమే, అంటే వాళ్ళకు ఒక కమిటీ నిండాలి, కమిటీలో ఒక పేరు కావాలి. ఎవరో ఒకరు కొంచెం మంచిగా మాట్లాడేటోళ్ళు లేకపోతే ఈమె వ్యతిరేకించుతుంది అనేటోళ్ళు ఒక పేరు తీసుకోవాలి. నీకు పోస్ట్ ఇచ్చినా కదా అన్న విధంగా నీకు ఒక పోస్ట్ ఉన్నది కదా, ఆ పోస్ట్ కోసమైనా రావాలి. అక్కడ పోయినాక అవమానాలు జరుగుడు అన్న ఇదేం పద్ధతి, ఇట్లా అవమానం జరుగుతుందంటే బీజేపీకి ఒక సిద్ధాంతం ఉంటుంది, ఆ సిద్ధాంతం ప్రకారమే నడుచుకోవాలి.
అంటే అవమానంగా ఎప్పుడు ఫీల్ అయ్యారు మీరు? మీకు మీ
చాలా ఒక నాలుగైదు సార్లు ఫీల్ అయినా నేను.
ఏ విషయంలో అవమానం?
అంటే ఇప్పుడు సపోజ్ మండల కార్యదర్శి ఇచ్చిర్రు, ఎలక్షన్స్ వచ్చినాయి, నాతో ఒక నలుగురు వెళ్తాం, నలుగురు వెళ్ళినప్పుడు నా పేరు కూడా అక్కడ వేరే దానికి సూచించుతారు. తెల్లవారేసరికి ఆ పేరు మారవడం జరుగుతుంది. అట్లా ఎందుకు మార్చిందన్నా, ఇది నిన్న నేను అడగలే కదా మిమ్మల్ని ఆ పోస్టులో నన్ను జాయిన్ చేయమని, నాకు అది ఇవ్వమని నేను అడగలే కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే వాళ్ళ పేరు వినిపిస్తున్నారు అంటే భారతీయ పార్టీ సిద్ధాంతం ఇట్లనే ఉంటుంది, దీనికి ఒక సూచన ఉంటుంది, అది సూచన తప్పకుండా మేము ఇస్తాం. సరే సూచన ఉంది, కానీ నిన్న ఎందుకు ప్రకటించిర్రు, ఈ రోజు ఎందుకు ఈ మందిలో నన్ను ఇట్లా అంటున్నారు అని చాలా సందర్భాలలో నేను కొట్లాడినా. కొట్లాడితే అట్లా కొట్లాడొద్దమ్మా, ఇట్లా ప్రశ్నించొద్దమ్మా, ఏదో ఒక రోజు ఏదో ఒక్కరికి ఏదో ఒకటి వస్తుందమ్మా అని చెప్పడం అట్లా చాలా సందర్భంగా జరిగింది. తిరంగి ర్యాలీ రోజు కూడా, తిరంగి ర్యాలీ అంటే మన భారత జాతీయ జెండా, ఆ జెండా కోసం ఎవరు పిలిచినా పిలవకపోయినా, వాళ్ళు పిలిచిండ్రు పిలవకపోయినా నేను వెళ్ళినా. వెళ్ళినప్పటికీ నేను ఒక ముందు వరుసలో నిలబడ్డా. అంటే మండల పార్టీ వాళ్ళు ఉంటారు, రూరల్ వాళ్ళు ఉంటారు, అర్బన్ వాళ్ళు ఉంటారు, అందరు ఉంటారు. అక్కడ కొందరు వ్యక్తులు కావాల్సుకొని ఈమె రాజేందర్ అన్న వ్యక్తి, ఈమె ముందు వరుసలో ఉండద్దు, ఈమె హైలైట్ కావద్దు అని చెప్పి కొందరు వ్యక్తులు నన్ను రెండు సార్లు చేయబట్టి వెనకాల లాగడం జరిగింది. లాగినప్పుడు అక్కడ కొందరు వ్యక్తులకు చెప్పినా నేను, అన్నా ఏంది మమ్మల్ని ఇక్కడికి పిలిచి అవమానిస్తాను, మమ్మల్ని పోస్టులు ఎవరు ఇవ్వన్నారు, మమ్మల్ని ఎవరు పిలువమన్నారు, అసలు ఒక మహిళగా నేను అవమానపడతానా, నా పరిస్థితి ఏంది అని అడిగితే ఇక్కడ ఏం మాట్లాడొద్దు, ప్రెస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, వింటారు, అది ఎంత పెద్ద న్యూస్ అవుతుంది మన పార్టీ గురించి అని చెప్తే అక్కడ మళ్ళీ నేను ఏం చేయలేని పరిస్థితిలో నాకు బాధ బాధ బాగా అవమానం చేయలేని అవమానంగా ఫీల్ అయిన పరిస్థితిలో నేను ఏం చేయలేని పరిస్థితిలో నేను అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూర్చోవడం జరిగింది. కూర్చోవడం జరిగితే ఒక ముగ్గురు నలుగురు మహిళలు వచ్చి, అక్క ఇప్పుడు ఇక్కడ రాత్రి అవుతుంది, నువ్వు ఒక్కదానివి ఇక్కడ ఎట్లుంటావు, మేము ఇంటికి ఎట్లా వెళ్ళాలి, నువ్వు రా అక్క అంటే నాకు ఎవరో సమాధానం చెప్పదాకా నేను ఇక్కడ నేను జరగను, నేను కదలను అని కూర్చుంటే జంపుకుంటా ఎర్రవెల్లి సంపద నచ్చి నాకంటే పెద్దవాడైనా కూడా, అక్క నేను నీ తమ్ముడిని, నీ తమ్ముళ్ళు లాంటి వాడిని, ఈ విషయం నేను పై స్థాయి నాయకులకు సూచించుతా, నేను సూచించిన ఆ తర్వాత నిర్ణయం తీసుకుందాం, నువ్వు ఇప్పుడు ఇక్కడ నుండి నా మాట మీదకి వెళ్ళి లేచిపో అక్క అని చెప్పి తన పైకి తీసుకెళ్ళిందా తీసుకెళ్ళలేదా, తీసుకెళ్ళినట్టుగా నీకు ఈ అవమానం జరిగిందమ్మా, మరి సరే మన పార్టీలో చిన్న చిన్న వాళ్ళు కొందరు వ్యక్తులు ఉంటారు, ఈ అవమానం ఇట్లా జరిగినందుకు వారు తప్పే అని చెప్పి నాకు ఇప్పటి వరకు ఏ నాయకుడు చెప్పలేదు, అసలు నన్ను పిలువని కూడా పిలవలేదు.
ఉమ్. కనీసం మీ జిల్లా అధ్యక్షుడికైనా చెప్పాలి కదా.
జిల్లా అధ్యక్షుడికి వాళ్ళు చెప్తా అన్నారు కదా, నేను చెప్పలేను కదా.
ఆ.
వాళ్ళు అన్నారు మేము సూచించుతామని చెప్పిండ్రు.
ఉమ్.
సూచించినప్పుడు వాళ్ళు సూచించిండ్రా సూచించలేదో నాకు తెలియదు, కానీ నేను నేను జిల్లా నాయకుని దగ్గరికి నేను చెప్పలేను. వాళ్ళు వాళ్ళు చెప్తా అని చెప్పిండ్రు, వాళ్ళు చెప్పనంటే నేను వెళ్ళి చెప్పుకునేదాన్ని.
ఉమ్.
నేను జిల్లా నాయకుని చెప్పుతూ రాజేంద్ర అన్న దగ్గరికి వచ్చి చెప్తున్నాను, నేను సంజయ్ అన్న దగ్గర చెప్తున్నా, నా నా వర్గంలో నేను ఏం చేస్తున్నా తెలియదు. అంటే మేము ఒకటే రాజేందర్ అన్న వచ్చినాక మేము సంజయ్ అన్న కోసం ఎందుకు పనిచేసినాం, వర్గాలు ఏర్పాటు చేస్తారని చేయలే. రాజేందర్ అన్న మోడీ వైపు పోయిండు కాబట్టి మేము కూడా మోడీ వైపు వెళ్ళాలి, పైన ఒక మంచి నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుని తర్వాత మా రాజేందర్ అన్న మంచి నాయకుడు, ఒక దేవుడు, దేవుని గుడిలో దేవుడు ఉంటాడు, తర్వాత గుడి కట్టినాక దేవుడు దేవుడు వెళ్ళిపోతాడు ఎట్లనో. హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక గుడి, గుడిలో దేవుడు బయటకు వచ్చిండు. ఇప్పుడు
ఉమ్.
గుడిలో దేవుడు బయటకు వచ్చిండు. ఇప్పుడు ఆ గుడిలో దేవుడు లేనప్పుడు ఎవరిని పోయి మొక్కాలి మేము?
ఉమ్. ఉమ్.
మొక్కడానికి మాకు ఎవరు లేరు అక్కడ.
ఉమ్.
అందుకోసమే మీరు మేము ఈ రోజు అసలు మాకు ఇలాంటి అవమానాలు జరుగుతున్నాయి. మీరు ఉన్నప్పుడు మాకు ఎలాంటి అవమానాలు జరగలేదు. మీరు బయటకు వచ్చినాక ఒకే పార్టీలో ఉన్నా కూడా మాకు ఇలాంటి అవమానాలు జరుగుతున్నాయి. మా పరిస్థితి ఏంది అసలు?
ఒకే పార్టీ అని చెప్పి మనము అని కలుపుకోయే భావన లేదా?
లేదు.
ఉమ్.
అంటే మేము మన రాజేందర్ అడుగుబాటలో నడిచిన వ్యక్తులు మాత్రము మనకు ఒకటే పార్టీ, ఇండ్ల వర్గాలు లేవు అని వాళ్ళు చెప్పిన పనులన్నా చేసుకుంటూ మేము వాళ్ళను ఎంపీగా గెలిపించడం జరిగింది. తర్వాత ఎమ్మెల్సీలు అప్పుడు పనిచేయడం జరిగింది. ఒక ఎలక్షన్ల అప్పుడు మాత్రమే ఒకే పార్టీ లాగా భావించారు మమ్మలను.
ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా రాజేందర్ అన్న మనుషులు వీళ్ళు, వీళ్ళను ఏ దాంట్లో ముందుకు రానియొద్దు, వాళ్ళకు నచ్చిన వ్యక్తులకు రెండు పదవులు ఇచ్చుకుంటారా, మూడు పదవులు ఇచ్చుకుంటారా, సరే ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు వాళ్ళకు మందిని ట్రాన్స్ఫర్ చేసినప్పుడు వాళ్ళకు బాధ్యతలు ఇస్తారా, అది తప్ప మా చేతికి ఎలాంటి బాధ్యతలు ఇవ్వట్లేదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఫైనల్గా ఏం కోరుకుంటున్నామంటే రాజేందర్ అన్న దగ్గరికి మేము ఫైనల్గా కోరుకునేది ఏంటంటే, రాజేందర్ అన్న అడుగుజాడలో మేము నడిచినాం. బీజేపీలకు రాజేందర్ అన్న వెళ్ళినాక మేము వచ్చినాం కాబట్టి మేము ఫస్ట్ నుండి బీజేపీ కాదు రాజేందర్ అన్నతోటే వచ్చినాం. హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలు చాలా మంది విలేజ్లలో కూడా ప్రజలు రాజేందర్ అన్న వైపు చూస్తారు. అందుకే మా కష్టం ఎవరికి చెప్పుకోవాలి, మీరు హుజూరాబాద్కి మళ్ళీ రావాలి, అక్కడ ఒక ఆఫీస్ పెట్టుకోవాలి, మా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవాలి, వాటిని తీర్చాలి. మీరు హుజూరాబాద్కు వస్తారా రారా, మా పరిస్థితి ఏంది, మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పి అలా మేము రాజేందర్ అన్నని కొట్లాడడానికి వచ్చినాం.
Okay, right right, thank you అమ్మ.
Okay.